Hi friends, AP police aspirants అందరికీ నమస్తే. మనకు ఆల్రెడీ 2-3 డేస్లో ఈవెంట్స్ షెడ్యూల్ రాబోతుంది అని అభ్యర్థులకు ఆ విషయం ఆల్రెడీ తెలిసిందే. మరి 2 డేస్ అయితే కంప్లీట్ అయింది. మూడవ రోజు అంటే ఈరోజే మనం అర్థం చేసుకోవచ్చు. మరి దీన్ని బట్టి ఈ యొక్క ఈవెంట్స్ సంబంధించి ప్రెస్ నోట్, ఆ యొక్క షెడ్యూల్ అనేది మనకు ఈరోజే వచ్చే అవకాశం ఉంటుందా? అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ డేట్ కూడా అందులోనే ప్రకటించే అవకాశం ఉంటుందా? అదేవిధంగా ఈవెంట్స్ అసలు ఎగ్జాక్ట్లీ ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు? అదేవిధంగా మెయిన్స్కు 40 నుండి 45 రోజులు సమయం ఇస్తారంట అనే వార్త వైరల్ అవుతున్న న్యూస్ అసలు నిజమా కాదా అనే అన్ని అంశాలు కూడా మనం ఈ వీడియోలో క్లియర్గా మనం మాట్లాడుకుందాం. ఓకేనా? కానిస్టేబుల్ ఈవెంట్స్ యొక్క ప్రెస్ నోట్ అయితే ఈరోజు వచ్చే అవకాశము 99% అవకాశం ఉంటుంది. ఆ 1% బై మిస్టేక్ మిస్ అయితే మాత్రం మనకు రేపు వచ్చే అవకాశం ఉంటుంది. రేపు అంటే మనకు 30వ తేదీన ఆగస్టు వచ్చే అవకాశం ఉంటుంది. ఆగస్టు 30వ తేదీన రేపు వచ్చే అవకాశం ఉంటుంది. ఏది బై మిస్టేక్ ఈరోజు మిస్ అయితే 99% అయితే ఈరోజు వచ్చే అవకాశం అని నా యొక్క అంచనా ప్రకారం నేను చెప్తున్నాను. అదేవిధంగా మెయిన్స్ ఎగ్జామ్ డేట్ కూడా అందులోనే ప్రకటించే అవకాశం ఉంటుందా? 100%గా ప్రకటించే అవకాశం ఉంటుంది. కానీ ఇందులో డేట్ ప్రకటించే అవకాశం లేదు. ఎగ్జామ్ యొక్క డేట్ ప్రకటించరు. కానీ ఎక్స్పెక్టెడ్ యొక్క మెయిన్స్ ఎగ్జామ్ అనేది ఈ యొక్క మంత్లో జరగబోతుంది. ఎగ్జాంపుల్గా మనం ఇచ్చిన ఎక్స్పెక్టెడ్ డేట్స్ ప్రకారం అయితే నవంబర్లో expected in mains exam November అని ఇంత ఆ విధంగా క్లియర్గా క్లారిటీగా ఉంటుంది. కానీ ఎగ్జామ్ డేట్ అయితే ప్రకటించే అవకాశాలు 100% ఉండవు. ఓకేనా? ఎక్స్పెక్టెడ్ మెయిన్స్ ఎగ్జాము అనే ఒక ప్రెస్ నోట్లో వచ్చే ప్రెస్ నోట్లో ఎక్స్పెక్టెడ్ మెయిన్స్ ఎగ్జాము ఈ యొక్క మంత్లో జరగబోతుంది, జరిగే అవకాశం ఉంటుంది అని మనకి ఇచ్చే అవకాశం మనకు మెరుగ్గా కనిపిస్తుంది. మరి ఈవెంట్స్ ఎగ్జాక్ట్లీ ఎప్పుడు స్టార్ట్ అవ్వచ్చు? చాలామంది అభ్యర్థులు ఈ ప్రశ్నకు అసలు జవాబు దొరకక, ఒకవేళ దొరికినా అది నిజమా కాదా అనే అపోహలు అయితే చాలామంది అభ్యర్థులు ఉన్నారు. నేనైతే ఒకటే క్లారిటీ ఇస్తున్నాను చూడండి. ఈవెంట్స్ ఎగ్జాక్ట్లీగా సెప్టెంబరు 20 నుండి 25 మధ్యలో స్టార్ట్ అయ్యే అవకాశం 100%గా అవకాశం ఉంది. మరి అభ్యర్థులు ఆలోచించేది ఏమిటంటే, ఒక్కసారి చూడండి ఇక్కడ, ఈ విధంగా ఆలోచిస్తే అభ్యర్థులు ముందుకు పోలేరు అని అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఒక్కసారి చూద్దాము. ఎందుకంటే ఆ మాట అన్నానంటే, టెండర్ వేయాలి, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి, టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, డిఎస్సి అభ్యర్థులకు టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వర్షాకాలం, ఈ అన్ని గురించి ఎంత స్టఫ్ అండి ఇదంతా. ఓకేనా? వీటి గురించి మీరు ఆలోచించవద్దు దయచేసి. టెండర్ వేయాలి, హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోవాలి, టెట్ ఎగ్జామ్ రాయాలి, ఏంటి అన్ని చిన్నపిల్లల డౌట్స్ అనమాట ఇవన్నీ. అసలు దీనికి దానికి అసలు ఏమన్నా సంబంధం ఉందా? ఒక్కసారి ఆలోచించండి.
ఒక్కసారి ఆలోచించండి. 2016 యొక్క ఏ constable events prelims exam results వచ్చిన తర్వాత వెంటనే స్టార్ట్ అయినాయి, కొన్ని రోజులకే స్టార్ట్ అయినాయి. అదేవిధంగా ఒక్కసారి 2018 నోటిఫికేషన్ ఒకసారి చూడండి, 18 ఒకసారి చూడండి, ఫిబ్రవరిలో కంప్లీట్ చేశారు. 20 రోజులు 20-25 రోజుల్లో కంప్లీట్ చేశారు. ఒక్కసారి కళ్ళ ముందు మనకు 2016 నోటిఫికేషన్ కనిపిస్తుంది, 18 నోటిఫికేషన్ కనిపిస్తుంది. ఇప్పటికే ఆల్రెడీ 2 సంవత్సరాలు వృధా అయింది. ఆలోచించండి, కొంచెం కొంచెమన్నా ఆలోచించండి. ఏంటంటే టెండర్ వేయాలి, హాల్ టికెట్లు అన్నీ చిన్నపిల్లల డౌట్స్ ఇవన్నీ. టెట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, వర్షాకాలము, ఇప్పుడు ప్రకటించర్లే, కొంచెం టైం పడుతుందిలే, నవంబర్లో డిసెంబర్లో పెడతారులే అంటే నవంబర్లో డిసెంబర్లో ఇప్పుడు వర్షాలు పడ్డ రోజులు లేవా? ఆలోచించండి ఒక్కసారి. ఇవన్నీ ఆలోచించొద్దు. ఇవన్నీ ఆలోచించే వాళ్ళు ముందుకు పోలేరు. నేను ఒకటే చెప్తున్నాను, ఎగ్జాక్ట్లీగా మనం ఎక్స్పెక్టెడ్ డేట్ ఇచ్చాం, దాని ప్రకారం ప్రిపేర్ అవ్వండి, ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంది. ఓకేనా? ఈవెంట్స్ అయితే ఎగ్జాక్ట్లీగా చెప్తున్నా, సెప్టెంబర్ 2025 జరిగే స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. అంటే అక్టోబర్ నాటికి ఎండింగ్ అయ్యే అవకాశం ఉంటుంది. మధ్యలో వర్షాలు ఒకవేళ పడ్డా ఒకటి 2-3 డేస్ లేట్ అయినా అటు ఇటు ఒక జిల్లాలో పడవచ్చు, ఒక జిల్లాలో పడకపోవచ్చు. కాబట్టి అటు ఇటు లేట్ అయినా ఏమైనా అక్టోబర్ 30 నాటికైతే 31 నాటికైతే ఖచ్చితంగా కంప్లీట్ అవుతాయి ఈవెంట్స్. ఓకేనా? క్లియర్ కదా? ఓకే. మెయిన్స్కు 40 నుండి 45 రోజులు సమయం ఇచ్చే అవకాశం ఉంది అని వైరల్ అవుతున్న న్యూస్ అనేది అభ్యర్థులకు అయితే పెద్ద డౌట్గా మారిందనమాట. ఆ ప్రశ్నకైతే సమాధానం నేను ఒకటే చెప్తున్నాను. ఇప్పటికే 2 సంవత్సరాలు వృధా అయింది. ప్రిలిమ్స్ జరిగి 2 సంవత్సరాలు సమయం ఇవ్వడం జరిగింది. 2 సంవత్సరాల వరకు అభ్యర్థులు ఏ విధంగా కష్టపడ్డారు, ఎంతవరకు ప్రిపరేషన్ స్థాయిలో ఉన్నారో వారికి మాత్రమే తెలుసు. మరి ఈ విధంగా చూసినట్లయితే 2016 నోటిఫికేషన్లో అంత సమయం ఇవ్వలేదు. 2018లో అయితే కరెక్ట్గా 20 నుండి 22 రోజులు మాత్రం ఇవ్వడం జరిగింది. ఒక్కసారి ఆలోచించండి మిత్రులారా, సమయం అయితే లేదు. 40 నుండి 45 రోజులు అంటున్న వార్త అసలు అది వాస్తవం కానే కాదు, అసలు అది సత్యం కానే కాదు. కరెక్ట్గా మనకు 20 నుండి 25 రోజుల్లో మెయిన్స్ ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు, లేదు, లేదు. ఓకే, ఫుల్ క్లారిటీగా నేను ఇస్తున్నాను. ఎగ్జాక్ట్లీగా సెప్టెంబర్ 2025లో ఎగ్జాక్ట్ 2025 మధ్యలో స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. వీటి గురించి ఆలోచించొద్దు. Tender, hall ticket, TET exams, వర్షాకాలం, ఎండాకాలం ఇవన్నీ కాదు, ఇవన్నీ ఆలోచించొద్దు. ఇవన్నీ ఆలోచించే అభ్యర్థులు ముందుకు పోలేరు. ఓకే, క్లియర్గా క్లారిటీగా నేను ఇస్తున్నాను. అదేవిధంగా మెయిన్స్ కూడా 40-45 రోజులు ఇవ్వరు. ఓకేనా? 20-25 డేస్ ఈవెంట్స్ అయిపోయిన తర్వాత రోజు నుంచి కరెక్ట్గా 20-25 రోజులలో ఈ రోజులో ఎగ్జామ్ కండక్ట్ చేసే అవకాశం ఉంటుంది. అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇప్పటికైనా అభ్యర్థులు ఇంకా అపోహల్లో ఉండి, ఇంకా అభ్యర్థులు తన ప్రిపరేషన్కు దూరంగా ఉండి, ఇంకా వస్తేనే ప్రిపేర్ అవుతాను అని అనుకున్న అభ్యర్థులకైతే నేను వచ్చే ఒకటే సలహా, మనం 2024 6100 కానిస్టేబుల్ జాబితాలో ఉండాలి అంటే మనం చెప్పిన ఎక్స్పెక్ట్ డేట్స్ ప్రకారం చదువుకోండి. మీ యొక్క సక్సెస్ ఖచ్చితంగా విజేతలు అవుతారు. ఈ యొక్క డేట్స్ ఆధారంగా మీరు ఖచ్చితంగా చదివితే ఈ యొక్క కొద్దిగా అటు ఇటు లేట్ అయినప్పటికీ కూడా 100%గా మీరు ముందడుగులో ఉండే అవకాశం, అంటే టాప్లో ఉండే అవకాశం ఉంటుంది. మనం ఎప్పుడైనా సరే మన యొక్క చేసిన ప్రణాళిక, మన ప్రణాళిక ప్రకారం వేసుకున్న ప్రణాళిక ప్రకారం చదివినా ఆ చదువు ఎప్పటికీ వృధా కాదు. మనం అపోహలు నమ్మి tender, hall ticket, TET exams, వర్షాకాలం ఇట్లాంటి అపోహలు నమ్మి మనము మన యొక్క ప్రిపరేషన్కి అయితే దూరంగా ఉండొద్దు దయచేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది ఫ్రెండ్స్, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ షేర్ చేయండి. Thank you, thank you so much. Next వచ్చేసి కానిస్టేబుల్కి సంబంధించి మనము 85 డేస్ యొక్క స్టడీ ప్లాన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సబ్జెక్టు, టైమింగు, ఏ సబ్జెక్టు ముందు చదవాలి, ఏ సబ్జెక్ట్ తర్వాత చదవాలి, అదేవిధంగా అసలు కానిస్టేబుల్ యొక్క మెయిన్స్ను 2 పార్ట్స్గా విభజించుకొని పార్ట్ 1, పార్ట్ 2గా విభజించుకొని అన్ని అంశాలపై కూడా నెక్స్ట్ వీడియోలో మనం క్లారిటీగా మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది. Okay friends, thank you, thank you so much.